Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు పక్కా తెలంగాణ స్టైల్లో junnupalatho junnuని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. మేమైతే జున్నుని ఈ విధంగానే తయారు చేసుకుంటామండి. మీరు ఏ విధంగా తయారు చేసుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఊరు పేరు కూడా మెన్షన్ చేయండి. సో ఈ జున్ను పాలతో జున్నుని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా జున్నును తయారు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి లీటరు జున్ను పాలు వేస్తున్నాను. ఇవి వచ్చేసి మూడో రోజు పాలన్నమాట. మాకు ఊరు నుంచి వచ్చాయండి ఈ పాలు. ఇప్పుడు ఈ పాలలోకి తగినంత బెల్లం వేసుకోవాలి. సో మీ టేస్ట్కి సరిపడినంత బెల్లం వేసుకోండి. చాలామంది అయితే చక్కెర కూడా వేసుకుంటారు, అది మీ ఇష్టం. సో ఇక్కడ నేను బెల్లం వేసేసాను కదా లీటర్ పాలకి తగినంతగా. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి, అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకుందాము. సో మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పాలని కాచుకోవాలి. మనం తీసుకున్న బెల్లం అంతా కూడా కరిగేలాగా ఒక గరిటె తీసుకొని బాగా కలుపుకోండి. ఈ పాలు మరుగుతున్న కొద్దీ మనకు జున్ను అనేది తయారైపోతూ ఉంటుంది. గరిటె ఏమీ పెట్టకుండా అలాగే వదిలేసినట్లయితే మనకు ఒక గడ్డలాగా జున్ను అనేది ఫామ్ అవుతుంది. సో మనకు పల్లెటూర్లలో అయితే ఈ విధంగానే తయారు చేస్తారండి జున్నుని. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నట్లయితే చూస్తున్నారు కదా, జున్ను అనేది తయారవ్వడం స్టార్ట్ అయిపోయింది. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ జున్నుని తయారు చేసుకోవాలి. ఇలా గరిటెతోని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నట్లయితే పాలు అడగంటకుండా జున్ను కూడా చక్కగా వచ్చేస్తుంది. కాసేపటి తర్వాత చూస్తున్నారు కదా, పాలన్నీ కూడా జున్నులాగా అయిపోయాయి. మనకు రవ్వ రవ్వలాగా చాలా బాగా వస్తుంది. ఇలా చూడండి, జున్ను మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చక్కెర వేస్తున్నాను. మనం ఆల్రెడీ బెల్లం వేసాం కదా, కొంచెం స్వీట్నెస్కి తగ్గట్టుగా ఇంకొంచెం చక్కెర వేస్తున్నాను. చక్కెర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ జున్నులో మనకు ఎక్స్ట్రాగా వాటర్ కంటెంట్ అనేది ఉన్నట్లయితే ఇలా గరిటెతోని కొద్దిగా తీసేసుకోండి. సో కొంచెం మనకు జున్ను తినేటప్పుడు ఇలా వాటర్ కంటెంట్ ఉంటేనే బాగుంటుంది. సో ఇష్టం లేకపోతే కొంచెం వాటర్ అనేది తీసేసేయండి. చూస్తున్నారు కదా, మనకు ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే జున్ను అయితే రెడీ అయిపోయింది. సో జున్ను అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాము. టేస్టీగా యమ్మీగా ఉండే junnupalatho junnu అయితే రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన ఈ ప్రాసెస్లో జున్నుని ఎవరైతే తయారు చేసుకుంటారో వాళ్ళు కూడా ఒకసారి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనే మీ ముందుంటాను. Bye bye.